ఈ ప్రభుత్వం ఇవాళ కేవలం రైతు బంధుకు రామ్ రామ్ చెప్పే ప్రయత్నం చేస్తున్నది మనం ఖచ్చితంగా అవసరమైతే అందరం కూడా ఈ ప్రభుత్వం మీద ఎక్కడికక్కడ మీ గౌరవం ఎమ్మెల్యేలు ఉంటే వారిని ఎమ్మెల్సీలు ఉంటే వారిని మీ స్థానిక ప్రజాప్రతినిధుల్ని రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా నిలదీయండి అడగండి సంక్రాంతి తర్వాత అంటున్నారు ఇప్పుడు మరి ఏ సంక్రాంతి చెప్తలే అది ఇరవై నాలుగు సంక్రాంతి ఇరవై ఐదు సంక్రాంతి ఎందుకంటే రుణమాఫీ కూడా గిట్లే చెప్పారు డిసెంబర్ తొమ్మిది సంతకం అన్నారు మళ్ళీ తర్వాత మర్చిపోయినారు రెండు డిసెంబర్ తొమ్మిదిలు దాటినాయి రుణమాఫీ కూడా కాలేదు అందుకే మేము రైతు సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం పదేళ్ళు ఎట్లుండే తెలంగాణ వ్యవసాయం మీ కండ్ల ముగట్టు ఉంది గత సంవత్సరంగా ఎంత క్షోభ పెడుతున్నది కాంగ్రెస్ ప్రభుత్వం మీ కళ్ళ ముందు ఉంది అందుకే స్థానిక సంస్థల్లో తప్పకుండా వీళ్ళకు బుద్ధి చెప్పే విధంగా మీరు తీర్పునివ్వండి ఇంటింటికి ఓట్లకు వచ్చే కాంగ్రెస్ నాయకులను నిలదీయండి రైతు భరోసా అన్నారు పదివేలు కాదు పదిహేను వేలు అన్నారు ఏవి కొడక అడగండి ఎక్కడ బాగా నీ అని అడగండి ఎందుకు పెడుతున్నారు కట్టింగ్ అడగండి ఏమైనా నీ ఆరు గ్యారంటీలను అడగండి నిలదీయండి ఖచ్చితంగా ఎక్కడికక్కడ కాంగ్రెస్ నాయకులను గల్లాబట్టి అడగండి అవసరమైతే ఎందుకంటే అధికారం ఇచ్చింది మీరు అధికారం ఇచ్చింది రైతులు కాబట్టి తప్పకుండా గల్లాబట్టి అడిగే అధికారం మీకున్నది